నీ పిల్లలు నీ దేవుని బల్ల చుట్టూ ఎలా ఉంటారు? ఒలీవ మొక్కలుగా ఉంటారు. ఒలీవ మొక్కలుగా ఉన్నారో లేదో కానీ కళ్ళలో ముళ్ళులాగా ఉన్నారని కొన్ని కొన్ని చోట్ల మనకు వినపడుతుంది. వాగ్దానాలు అన్నీ పొందుకుంటాను. ఇన్ని వాగ్దానాలు ఉన్నాయి కదా, నిన్ను స్వస్థపరుస్తాను, నిన్ను పైవాడిగా ఉంచుతాను, నిన్ను తలగా ఉంచుతాను, నిన్ను అప్పు ఇచ్చేవాడిగా చేస్తాను. ఇదిగో నీ లోగిట నీ భార్య ఫలించే ద్రాక్షవల్లిగా ఉంటుంది, నీ పిల్లలు పచ్చని ఒలీవ మొక్కలుగా ఉంటారు, వారి పిల్లల పిల్లల క్షేమాన్ని నువ్వు చూస్తావు అని ఎన్ని వాగ్దానాలు మనం వింటూ పొందుకుంటూ ఉంటున్నాం కదా. ఈ వాగ్దానాలు మన జీవితంలో నెరవేర్చబడుతున్నాయా? ఎన్నో శ్రేష్టమైన వాగ్దానాలు ప్రభు మనకు దయచేశాడు. ఎన్నో శ్రేష్టమైన వాగ్దానాలు ప్రభు మనకు అనుగ్రహిస్తూ వస్తున్నాడు. వాటిని మనము స్వతంత్రించుకోకపోవడానికి కారణం ఏమిటి అని ఆలోచించాలి. వాగ్దానం బాగానే ఉందండి, పొందుకోలేకపోతున్నా. వాగ్దానం బాగానే ఉందండి, స్వతంత్రించుకోలేకపోతున్నాం. దానికి కారణం ఏదో ఒక కారణం, ఏదో ఒక నష్టం, ఏదో ఒక వ్యక్తిని కోల్పోవడం, ఏదో ఒక సమస్యలో చిక్కుకోవడం, ఏదో ఒక పరిస్థితుల్లో ఆటంకాలు నలిగిపోవడం, అభిమానించిన మనిషిని పోగొట్టుకోవడము, మనల్ని నడిపించిన నాయకుడిని దూరం చేసుకోవడము, ఎన్నో కారణాలు ఉంటాయి. అయితే చాలాసార్లు మనం ఒక చోట పరిమితం అయిపోతున్నాం. నా పరిస్థితి ఇంతే, నా బ్రతుకింతే, నా జీవితం ఇంతే, ఇక నా పరిస్థితి మారదు అనుకుని ఒక చోట పరిమితం అయిపోతున్నాం. ఈ దినాన మాట్లాడుతున్నాడు, మనం గమ్యాన్ని చేరాలని ఎన్నోసార్లు ప్రయత్నం చేస్తున్నాం, కానీ వచ్చిన దర్శనాన్ని కోల్పోతున్నాం. దేవుడు చూపించిన దర్శనాన్ని వెనకడుగు వేసి, ఈ చాలే ఈ దర్శనాలు, ఇది దేవుడు చూపించిన దర్శనమేనా, అపవాది కలిగించిన ఆలోచన అని దేవుని దర్శనాన్ని కూడా పక్కన పెడుతున్నాం. అయితే సమ్మసిల్లిన స్థితిలో ఉన్నామేమో. ఈ రోజున యెహోషువతో దేవుడు మాట్లాడుతున్నట్లుగా, ఇదిగో నీవు లేవాలి, నీ ప్రజలతో చెప్పు, వాళ్ళు లేవాలి, కూర్చునిపోయిన పరిస్థితుల నుంచి లేవాలి. ఒకవేళ నా స్థితి ఎంత, నా బలం ఎంత, నా పరిస్థితులు ఎంత అని చెప్పి ఆ అనాలోచనమైన మాటల్లో ఒకవేళ స్థితిలో ఉన్నావేమో, ఈ ఉదయకాలం దేవుడు మాట్లాడుతున్నాడు. ఆ రోజున యెహోషువతో మాట్లాడిన దేవుడు ఈ సంవత్సరం మనతో మాట్లాడుతున్నాడు. మనము లేవాలి. గట్టిగా ఆమేన్ చెప్పండి. మనము లేచుదుముగాక. దేవుడు మాట్లాడుతున్నాడు, నీవు లేవాలి. లేచి ఏం చేయాలి? ఏ స్థితిలో ఉండిపోయామో అక్కడి నుండి లేవాలి. ఏ స్థితిలో ఒక స్థితిని నిర్ణయించుకున్నాం, ఒక స్థితిని ఏర్పాటు చేసుకున్నాం, ఆ స్థితిలోనే జీవితం కొనసాగించుకుంటూ, ఆ స్థితిలోనే నడుచుకుంటూ, ఆ స్థితిలోనే ఇక నా పైన వింతే, నా బ్రతికింతే అని అనుకుంటూ ఉంటున్నాం కదా. ఆ స్థితిలోనే సరిపెట్టుకున్న స్థితిలో నుంచి ఈ సంవత్సరం లేపబడుదుము గాక.